నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భారీ మొత్తంలో మద్యం బాటిళ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. వివరాలేకి వెళితే కువైట్లోని షువైక్ పోర్టులో కువైట్ కస్టమ్స్ అధికారులు నలభై అడుగుల కంటైనర్లో రహస్యంగా దాచిపెట్టిన పెద్ద మొత్తంలో మద్యాన్ని అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. కస్టమ్స్ డిక్లరేషన్ ప్రకారం గృహోపకరణాలను కలిగి ఉన్న ఇన్కమింగ్ కంటైనర్లలో ఒకదానిని తనిఖీ చేసినప్పుడు ఎక్స్రే స్కాన్లో ఇది వెల్లడయిందని చెప్పి అనుమానాస్పద వస్తువులు ఉన్నాయని తెలియడంతో క్షుణ్ణంగా తనిఖీ చేసినట్లు అధికారులు తెలిపారు. డబ్బాలు మరియు గృహోపకరణాల మధ్య దాచిన ఆరు రకాల మద్యం సీసాలు మరియు పన్నెండు వేల మద్యం బాటిళ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే కస్టమ్స్ విధానాలు అనుసరించామని చెప్పి స్వాధీనం చేసుకున్న వస్తువులను సంబంధిత అధికారులకు అప్పగించామని చెప్పి కస్టమ్స్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఎవరైనా సరే కువైట్ దేశంలోకి మాదక ద్రవ్యాలు మరియు అన్ని రకాల నిషేధిత వస్తువులను అక్రమంగా రవాణా చేయడానికి ప్రయత్నించినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కస్టమ్స్ విధానాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి అధికారులు తెలిపారు. ప్రస్తుతం మనం చూసుకుంటే పన్నెండు వేల మద్యం బాటిళ్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.